హాయ్ అండి, ఎలా ఉన్నారు? వచ్చేసిందిరా బాబు అని అనుకుంటారా? అనుకున్నా పర్లేదు, నేను మళ్ళీ మళ్ళీ వస్తా. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, సమ్మర్లో మాత్రం దొరికే ముంజులు లేదా ముంజికాయలు వచ్చేసాయండి. అయితే వీటిని పల్లెటూరులో బాగా ఎక్కువగా దొరుకుతాయి. కానీ ఇప్పుడు పల్లెటూరులో కూడా కమర్షియల్ అయిపోయిందండి. ప్రతి వస్తువుని అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. అలా అనేసి మీరు పెద్ద పెద్ద కామెంట్లు నా మీద అయితే పెట్టేయకండి. ఏదో నాది చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్, నిన్న మొన్న ఓపెన్ చేసిన ఛానల్. మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా ఛానల్ కూడా పెద్దదయ్యేది. అందు గురించి మిమ్మల్ని బతిమలాడుకుంటున్నానండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్లే, వీడియో విషయానికి వచ్చేస్తే ఈ అన్న ముంజులు అమ్ముతున్నాడు అనమాట. అడిగితే అమ్ముతా అన్నాడు. డజన్ ఎంత అంటే అరవై రూపాయలు అన్నాడు. అమ్మ బాబోయ్ అని గుండె పట్టుకున్నాను. లేదమ్మా, ఎంతో కొంత చూసి తీసుకుంటాను, తీసుకో అన్నాడు. అయితే కొట్టేసి నాకు ఇవ్వాలి అని అంటే కొడతా అన్నాడు. వీళ్ళ మట్టుకు వచ్చేసేసి మాకు కొట్టినవి వద్దు, మా చేతులతో మేము తింటాం, అలా తింటేనే సాటిస్ఫై అవుతాం మేము అనేసి మొదలుపెట్టారు. వీళ్ళు వీళ్ళు తినేసారండి. సర్లే, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా అని టైం అయింది కదా అని తీసుకున్నాను. అయితే వచ్చేసి ఇదిగోండి చూసారా, గిల మొత్తం నరికితే ఈ గిన్నెడు అయినాయి అండి. పక్కన ఒకటి స్పేర్ ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, నన్ను కూడా వాళ్ళు అలా తింటే బాగుంటుంది ట్రై చేయి అని అంటే నేను కూడా ట్రై చేశాను అనమాట. నాకైతే వచ్చు తినడం, కాకపోతే కొంచెం ఏళ్ళు ఎందుకో నొప్పి చేసింది, దానివల్ల నా వల్ల అయితే అవ్వలేదు, తినడం కుదరలేదు. అలా అనేసేసి అబ్బా బా అది చేస్తున్నావు అని మాత్రం అనుకోకండి. నాకు వచ్చు, చిన్నప్పటి నుంచి నేను తిన్నాను. పొలాలంటే మా బాబాయ్ వాళ్ళు గట్రా తీసుకొచ్చి నేను చాలానే అయితే తిన్నాను. ఇది నాకు కొత్త ఏమీ కాదు. ఈ వీటి వలన ఉపయోగం ఏంటంటే బాగా చలవ చేస్తుందండి. వీటిలోంచి వచ్చే వాటర్ ఉంటుంది కదా, సమ్మర్లో వస్తాయి వేడి పొక్కులు పేలటం అంటారు. దానికి ఒంటికి గట్ట బాగా ఈ వాటర్ని రాస్తే కనుక ఒళ్ళు పేలకుండా ఉంటుందండి. పిల్లలకైతే చాలా మంచివి. అన్నాను కదా అని ఓ తినేసేయకండి, ఏది తిన్నా కానీ మితంగా తినండి. అతిగా తింటే ఏదైనా అతివృష్టి. అర్థమైంది కదా? నా వీడియో నచ్చితే కనుక కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.